అందరికీ నమస్కారం. డిసెంబర్లో నిధులు విడుదల 1 నుండి 2, 2 నుండి 4 ఎకరాల వరకు ముఖ్యమంత్రి రెడ్డి గారు అయితే దీనికి సంబంధించి కూడా ఆరోపించినట్లయితే తెలుస్తుందన్నమాట. స్థానిక సంస్థల ఎలక్షన్లు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయిన వెంటనే ముందుగా రైతు భరోసా అమలు చేస్తామని అయితే మనకు హామీ ఇచ్చినట్లయితే తెలుస్తుందన్నమాట. మనం చూసుకున్నట్టయితే డిసెంబర్ 1 నుంచి సీఎం జిల్లాల టూర్ అయితే ఉండడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు పూర్తవడం, సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో సీఎం రేవంత్ జిల్లాల పర్యటన చేయనున్నట్లు సమాచారం. డిసెంబర్ 1 నుంచి 7 వరకు విస్తృతంగా పర్యటిస్తానని అయితే సీఎంఓ వర్గాలు అయితే తెలిపాయి. తొలుత మక్తల్, నారాయణపేట జిల్లా కొత్తగూడెం, దేవరకొండ, సిద్దిపేట, హుస్నాబాద్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన వచ్చేసి కూడా ప్రారంభోత్సవాలు చేస్తారని అయితే పేర్కొన్నారు. ఓయూ విద్యార్థులను మాట్లాడతారని అయితే చెప్పాయి. అయితే దీనికి సంబంధించి కూడా పలు వర్గాలు ఇప్పటికే ఈ యొక్క మనకు నేటి నుండి చూసుకున్నట్టయితే నామినేషన్లు అనేవి కూడా ఈ యొక్క స్వీకరణ వచ్చేసి కూడా జరుగుతుంది. ఈ యొక్క మనకు సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీ స్థానిక సంస్థల ఎలక్షన్లకు సంబంధించి నేటి నుండి డిసెంబర్ 3 వరకు వచ్చేసి కూడా ఈ యొక్క స్వీకరిస్తాయని అయితే మనకు నామినేషన్లకు సంబంధించి కూడా అప్డేట్ అయితే విడుదల చేసినట్లయితే తెలుస్తుందన్నమాట. సో నేటి నుంచెల్లే నామినేషన్లు సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి రంగమైన సిద్ధమైనట్లయితే తెలుస్తుంది. రాష్ట్రంలో డిసెంబర్లో ఈ యొక్క మనకు చూసుకున్నట్టయితే మంత్ ఎండింగ్లో ఈ యొక్క రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి కూడా ఈ యొక్క మనకు కేబినెట్ అయిన వచ్చేసి కూడా ఈ యొక్క మాట్లాడనున్నట్లయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలుస్తుందన్నమాట. గత యాసంగి సీజన్లో చూసుకున్నట్టయితే యాసంగిలో జనవరి 27, ఫిబ్రవరి 5, ఫిబ్రవరి 10, ఫిబ్రవరి 12, ఫిబ్రవరి 12 మొత్తం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే పంపిణీ చేసిన రైతు భరోసా రైతులు లక్షల్లో పంపిణీ వచ్చేసి కూడా కోట్లల్లో వచ్చేసి అంటే రైతుల సంఖ్యకు సంబంధించి కానివ్వచ్చు, పంపిణీ ఈ యొక్క ఎకరాలకు సంబంధించి కూడా మనకి ఈ యొక్క 2-3 ఎకరాల వరకే ఈ యొక్క డేటా వచ్చేసి కూడా మనకి ఇక్కడ అప్డేట్ చేసినట్లయితే తెలుస్తుంది. అయితే 4 ఎకరాల వరకు నుండి 10 ఎకరాల వరకు మరి ఏమైంది రైతు భరోసాకు సంబంధించి ఈ యాసంగిలో మనకు నిధుల విడుదల అంటే మనకు పేన యాసంగి సీజన్ ఏదైతే ఉందో అలా పారాగ్రాఫ్ అనేది మనకు ప్రభుత్వం ఇచ్చిన డేటా అనేది ఒకసారి పరిశీలించినట్లయితే ఈ యొక్క మనకు 3 ఎకరాల వరకు వచ్చేసి పారాగ్రాఫ్ అనేది అయితే మనం చూసుకున్నట్టయితే అందులో కూడా మనకు అప్డేట్ చేసిర్రు. మరి 4 ఎకరాల వరకు వేసిర్రు అని అయితే చెప్పారు అనమాట. సో 4 ఎకరాల వరకు చూసుకున్నట్టయితే ఇంకా ఇంకా ఇక్కడ మనకు అక్కడ అప్డేట్ అయితే వచ్చేసి కూడా పారాగ్రాఫ్ లో అప్గ్రేడ్ అయితే చేయలేదన్నమాట. పంచాయతీ ఎన్నికలకు తొలి విడత నామినేషన్ల స్వీకరణ నేడు ప్రారంభమైన 3 రోజుల పాటు సాగనుంది. ఈ నెల 30న స్క్రూటినీ చేయనుండగా డిసెంబర్ 3 వరకు విత్డ్రాకు అవకాశం ఉంది. తొలి విడతలో 4236 సర్పంచులు చూసుకున్నట్టయితే 37 వార్డు స్థానాలకు డిసెంబర్ 11న పోలింగ్ అయితే జరగనుంది. అటు నామినేషన్ల స్వీకరణకు జిల్లా అధికారులు ఏర్పాటు పూర్తి చేశారు. రిటర్నింగ్ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లకు గెజిటెడ్ ఒక చూసుకున్నట్టయితే గెజిటెడ్ హోదా కలిగిన అధికారులను అయితే నియమించారన్నమాట. రంగం సిద్ధమైనట్లయితే తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం వచ్చేసి కూడా చూసుకున్నట్టయితే నెలకొందన్నమాట. ఈ యొక్క ఎన్నికలైన వెంటనే రైతు భరోసా నిధులకు సంబంధించి విడుదల చేయనున్నట్లయితే తెలుస్తుంది. ఇది.